మన సనాతన ధర్మంలో అసలు క్యాస్ట్ సిస్టమ్ అనేది ఉందా అండి? ఇప్పుడు ఇన్ని రకాల కులాలు చూస్తున్నాం మనం. నాకు అదే కొంచెం ఒక చిన్న సందేహం ఇది, అంతే. ఏం చెప్తారు?
సనాతన ధర్మంలో కుల వ్యవస్థ, కాస్ట్ సిస్టమ్ ఉందా?
ఆ,
ఇది చాలా మందికి ఉండే ప్రశ్న.
ఆ,
ప్రభుజీ, మన ధర్మంలో ఒకళ్ళు పెద్ద, ఒకళ్ళు చిన్న, ఒకళ్ళు పవిత్రం, ఒకళ్ళు అపవిత్రం, ఇలా ఉందా అని అడుగుతూ ఉంటారు చాలా మంది మమ్మల్ని.
ఆ.
సనాతన ధర్మంలో కుల వ్యవస్థ లేదు, వర్ణ వ్యవస్థ ఉంది.
అప్పుడు ఎలా ఉండేవాళ్ళు? ఓ.
కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ ఈ రెండిటికి చాలా డిఫరెన్స్ ఉందండి.
హ్మ్,
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఆర్గనైజేషన్, సరే సుమన్ టీవీ తీసుకోండి. దీంట్లో ఒక అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ ఉంటుంది.
హ్మ్, హ్మ్,
CEO, మీరందరూ కూడా అడ్మినిస్టర్ చేస్తూ ఉంటారు.
హ్మ్,
ఇంకొక డిపార్ట్మెంట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది.
హ్మ్,
ఇంకొక డిపార్ట్మెంట్ ఎవరైతే అందరూ పని చేస్తున్నారో స్టాఫ్గా పనిచేసే వాళ్ళందరూ ఉంటారు.
హ్మ్. ఉంటారు.
ఒక CEO ఉంటారు, ఆయన కింద అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ ఉంటుంది, దాని కింద ఫైనాన్స్ ఉంటుంది, దాని కింద ఎంప్లాయీస్ అందరూ ఉంటారు.
హ్మ్, హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పండి, CEO ఒక్కరే ఉండాలి, మిగతా వాళ్ళు ఉండకూడదు అని అంటే దాని ఆ యొక్క దీనివల్ల ఏం ప్రయోజనం అండి?
<laughs> ఉపయోగం ఉండదు ఇంకా.
ఈ నలుగురిలో ఎవరు మెయిన్ చెప్పండి మీరు?
<laughs> అందరు ఇంపార్టెంటే కదా, ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకరు.
అందరూ మెయినే కదా. ఎవరు లేకపోయినా ఆ వ్యవస్థ అనేది ముందుకెళ్తుందా?
హ్మ్,
కాబట్టి మన సనాతన ధర్మంలో ఉంది ఏంటంటే వర్ణ వ్యవస్థ.
హ్మ్.
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఇందులో ఎవరూ తక్కువ కాదు, ఎవరూ ఎక్కువ కాదు,
శుద్ధ. హ్మ్,
అందరూ సేమ్. వర్ణము అనంటే వ్యవస్థ నడవడానికి ఉండే డిఫరెన్సియేషన్.
హుహు.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని. బ్రాహ్మణులు అని అంటే ఏంటి? Teachers, Kshatriyas protectors, Vaishyas business man, Shudras employees.
హ్మ్, హ్మ్, హ్మ్.
ఇప్పుడు మీరు IT ఎంప్లాయీని చూసి ఏయ్ నువ్వు అపవిత్రం అని అంటావా మనం?
హ్మ్.
ఎందుకంటే everybody has their own way to play.
అనకూడదు అలా.
చాలా మంది ఏమంటారో తెలుసా అండి, ప్రభుజీ మన వేదాలలో ఉన్నాయి, బ్రాహ్మణులు భగవంతుడి యొక్క ముఖంలో నుంచి వచ్చారట, క్షత్రియులు భుజాల నుంచి వచ్చారట, వైశ్యులు తొడల నుంచి వచ్చారట, శూద్రులు పాదాల నుంచి వచ్చారట.
హ్మ్, హ్మ్. ఆ, భుజాలు. హ్మ్.
మీరు గంగా నది ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా అండి?
హ,
విష్ణు పాదోద్భవీం గంగా అని అంటారు.
హ,
విష్ణుమూర్తి యొక్క పాదాల నుంచి వచ్చింది గంగా నది.
హ.
మనందరం ఏమో గంగా నదికి పవిత్రం అవ్వడానికి స్నానం చేయడానికి వెళ్తూ ఉంటాం.
వెళ్తాం.
విష్ణు పాదాల నుంచి వచ్చిన గంగ పవిత్రం చేసినప్పుడు విష్ణు పాదాల నుంచి వచ్చిన శూద్రులు ఎందుకు అపవిత్రులైపోయారు చెప్పండి?
నిజమే.
ఎక్కడ ఈ లాజిక్ పనిచేస్తుంది చెప్పండి?
హ్మ్,
మీకు ఇంకో విషయం చెప్తా. మీరు పెద్దల్ని కలవడానికి వెళ్ళారు, ఆ వాళ్ళ యొక్క ఆశీర్వచనం తీసుకోవాలి అనుకుంటున్నారు.
హ్మ్.
వెంటనే మీరు ఏం చేస్తారండి?
పాదాలకి నమస్కారం చేస్తాం.
పాదాలు పట్టుకుంటారా లేదా తల పట్టుకుని ఊపేస్తారా?
<laughs>
పాదాలనే కదండి మనందరం పట్టుకునేది. పాదాలు పట్టుకుని ఆశీర్వచనం అడుగుతాం.
అంతే.
భగవంతుని కూడా సమాశ్రితాయై పదపల్లవప్లవం, స్వామి నీ యొక్క పాదాల్ని ఆశ్రయించ, మన శిరస్సు పైన కృష్ణుడి యొక్క పాదాల్ని మనం ధరిస్తాం.
హ్మ్,
కాబట్టి పాదాలు ఎప్పుడు అపవిత్రం అయిపోయాయి?
హ్మ్.
అన్నిటికంటే పరమ పవిత్రమైన పాదాల నుంచి వచ్చినప్పుడు పాదాల నుంచి వచ్చిన వాళ్ళు ఇంకెంత పవిత్రులు అవి ఉండాలి?
అవును, పవిత్రంగా ఉంటారు. నిజమే.
కాబట్టి ఇవన్నీ కూడా ఈ ధర్మంలో ఉండే తప్పులు కాదండి. ఈ ధర్మం అందరినీ కూడా సమానంగా, కేవలం పుట్టిక చేత మీరు ఈ కులానికి సంబంధించి, కులం అనే వ్యవస్థే లేదండి, వర్ణంకి సంబంధించిన వాళ్ళు.
వర్ణ.
ఇప్పుడు చూడండి, ఇద్దరు మదర్ ఫాదర్ డాక్టర్, పుట్టిన పిల్లవాడు కూడా మీరు డాక్టర్ అండి అని చెప్తామా?
<laughs>
డాక్టర్ కాదు, వాడికి డాక్టర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి వాడు అవ్వాలనుకుంటే.
ఉంటాయి.
కేవలం పుట్టుకతో వాడు పిల్లవాడిని పుట్టిన డాక్టర్ ప్రణవ్ అని పెట్టేస్తారా డాక్టర్ ఫ్యామిలీలో పుడితే?
<laughs> లేదు.
పెట్టాం కదా. చాతుర్వర్ణ్యం మయా సృష్ట్య గుణకర్మ విభాగశ. భగవంతుడు భగవద్గీతలో చెప్తారు, గుణం అని అంటే క్వాలిటీ, కర్మ అంటే చేసే పని, కేవలం పుట్టుక కాదు. కాబట్టి మనం చేసే పని మనకుండే గుణాలు. మీకు ఒక విషయం చెప్తా, బ్రాహ్మణుడు అంటే ఎవరు అంటే దానాన్ని తీసుకొని తన జీవితాన్ని గడిపేవారు. క్షత్రియుడు అని అంటే ట్యాక్స్ ద్వారా తన జీవితాన్ని గడిపేవాడు. వైశ్య అని అంటే బిజినెస్ చేసి తన జీవితాన్ని గడిపేవాడు. శూద్ర అంటే శాలరీ తీసుకొని జీవితాన్ని గడిపేవాడు.
<laughs> ఏదైనా
ఇది టైప్ అన్నమాట. అంతేకాని వీళ్ళు గొప్ప వీళ్ళు తక్కువ ఇలా కాదు.
ఓకే. వీళ్ళది
ఇప్పుడు చూడండి, నాకు కాళ్ళు వద్దు, నాకు కావాలని తలే కావాలి.
<laughs> అలా అనలేం కదా.
ఎవరిని చెప్పారండి నా తలొద్దు నేను కాళ్ళు మాత్రమే ఉంటా అని అంటే ఎక్కడండి బాడీ పనిచేస్తుందా? కాబట్టి everybody has their own way to play. కాబట్టి అందరం కలిసి భగవంతుడి యొక్క ప్రీత్యర్థం పనిచేయాలి. కాబట్టి మన సనాతన ధర్మంలో ఎవరో ఒకళ్ళు స్టార్ట్ చేసిన తప్పుడు ఈ వీళ్ళు పెద్ద వీళ్ళు తక్కువ అని, కానీ మన భగవంతుడికి అందరికీ సమానం, అందరూ ఆయనకు ఒకటే.
కుల.